ఆద్య చెప్పినట్టు శ్రీను ఆద్య మెడలో తాళి కడుతూ ఉంటారు. ఇక ఇద్దరు కలిసి పెళ్లి మండపం దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక దాంతో అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక పెళ్లి అతను వచ్చిన వాళ్ళు అందరూ రఘురామ్ని తిడుతూ ఉంటారు. ఎన్ని రోజులు మిమ్మల్ని చూసి గర్వపడ్డాం, కానీ ఇప్పుడు సిగ్గుపడుతున్నాం అని వచ్చిన చుట్టాలందరూ ఈ విధంగా తిడుతూ ఉంటారు. ఇక రఘురామ్ మాత్రం తల కిందికి దించుకొని ఉంటాడు. పెదనాన్న అని ఈ విధంగా ఆద్య పిలుస్తుంటే, అపో ఈ కాంచిలి పెద్దనాన్న లేడు, నీకు మామయ్య లేడు అని ఈ విధంగా రఘురామ్ చెప్పగానే ఆద్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే పద్మ వచ్చి, తాళి కట్టినంత మాత్రంలా నువ్వు భార్య అయిపోతావా? ఇప్పుడే నేను తాళి తెంపేస్తాను అని ఈ విధంగా చెప్పి పద్మ ఆద్య మెడలో తాళి గుంజపోతుంటే అప్పుడే రామలక్ష్మి వస్తూ ఉంటుంది. ఒక్కసారి మెడలో తాళి పడ్డాక అవునన్నా కాదన్నా భార్య అవుతుంది, మీరు తాళిని ఇసిపెట్టండి అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు పద్మ ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.